Farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్లో అయితే పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి. దాదాపుగా స్టాక్ డిఫరెన్స్ వస్తే కనుక ఐదు వేలు స్టాక్ అనేది పెరిగిందనమాట. ఫైవ్ థౌజండ్ ప్లస్ బాక్సెస్ అనేది పెరిగింది. ఈరోజు టోటల్ టమాటా స్టాక్ నలభై ఐదు వేల ప్లస్ బాక్సెస్. అండ్ ఈరోజు సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు సూపర్ టాప్ అండి. అంటే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడింది. నాలుగు వందలు ఒక మండీలో, నాలుగు వందల ఇరవై ఒక మండీలో, నాలుగు వందల యాభై ఒక మండీలో. సో ఈ విధంగా ఒక మండీలో వచ్చేసి ఐదు వందల రూపాయలు సూపర్ టాప్. అండ్ ఈ సూపర్ టాప్లు అనేది అందరికీ అందవు, ఫార్మర్స్ అన్న వాళ్ళకి అందేది యావరేజ్ ప్రైజెస్. ఈరోజు యావరేజ్ ప్రైజెస్ నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు. ఈ మిడిల్ ప్రైజెస్ అనేది ఎక్కువగా యావరేజ్గా ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ అందుతున్నాయండి. ఇక తక్కువ క్వాలిటీ ఉంటే కనుక యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు వెళ్తున్నాయండి. సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్.